आदाब दोस्तों, मैं परवेज़ अहमद, आप देख रहे हैं R T crime news. आइए देखते हैं R T crime news की खास रिपोर्ट। ऐसे ही मज़ीद तफसीलात देखने के लिए R T crime news को लाइक करें, फॉलो करें और सब्सक्राइब करें।
దండోరా రాష్ట్ర వ్యవస్థాపకులైన మల్లేశన్న గారికి మేమెంతో కృతజ్ఞులం. ఈరోజు మరి ఈ సంఘాన్ని ప్రేమించి, ఈ సంఘాన్ని మాలమాదిగలు, దళితులు అనేకులను ప్రేమించి కుల మత సంబంధం లేకుండా మరి సంఘాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇట్టి పరిస్థితుల్లో నన్ను రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకున్న ఈ యొక్క సంఘానికి పనిచేస్తామని, మా భుజస్కంధాల పైన ఆ యొక్క బాధ్యతను మేము కట్టుబడి మోస్తామని తెలియజేస్తా ఉన్నాను. మరి రావాల్సిన హక్కులు కానీ, రావాల్సిన రిజర్వేషన్లు కానీ ఏవి మాకు తక్కువగా ఉన్నాయో ఇంకా మేము కొట్లాడి ఏ విధంగా తెచ్చుకోవాలో మేము ఆలోచన చేసి ఒక సైన్యంగా మేము ముందుకు వెళ్తామని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నియామకులైన మరి అనేకులకు మరి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇయ్యబడిన బాధ్యతలకు రుణపడి కట్టుబడి సంఘానికి స్థిరంగా పనిచేయాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సభను ప్రేమించి మరి మీడియా మిత్రులకు కూడా నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు రేఖ.
ద్వారా రాష్ట్ర అధ్యక్షునిగా ఈ యొక్క రాష్ట్ర మీటింగ్లో నన్ను మరి ప్రకటించినందుకు మరి మరుమల మల్లేష్ మాదిగకు, అదేవిధంగా మరి కందుల సాయినాథ గారికి, అదేవిధంగా జాతీయ నాయకులు మరి రామసన్న గారికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మెట్టిపల్లి కుమరయ్య, మాది వరంగల్ జిల్లా సంగెం మండలం. నూతనంగా నాకు ఈ బాధ్యతలు, ఈ అధ్యక్ష పదవి నాకు ఇచ్చినందుకు తప్పకుండా దీనికి న్యాయం చేస్తానని మరి మా యొక్క సంఘం తరపున నాకు అవకాశం.
లింగయ్యకు, కందుకూరు రాజుకు ఈ సంఘానికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఈ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో సమిష్టిగా అన్ని జిల్లాల నుంచి వాళ్ళ సంఘం నుంచి బహిష్కరించడం జరిగింది. నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. రేపు ఈ నూతన కమిటీ అందరం కూడా ముక్తకంఠంగా పనిచేసుకొని రాబోయే రోజుల్లో ఈ మాదిగ మాదిగ సోదరులకు, ఈ సమాజంలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలకు, వాళ్ళతో పాటు అన్ని వర్గాలు, అన్ని కులాలను కలుపుకొని ఈ తెలంగాణ మాదిగ కుల ముందుకు పోతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా గతంలో ఎంఆర్పిఎస్ చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కొరకు ఆరోగ్యశ్రీగా మార్చింది మా ఎంఆర్పీ దండోరే కాబట్టి చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కొరకు, వికలాంగుల కొరకు దండోరా ముందుండి అన్ని వర్గాల కులం మతం లేకుండా అన్ని కులాలను కలుపుకొని పేరుకు మాత్రమే దండోరా కానీ అన్ని వర్గాలను న్యాయం చేసినటువంటి మా దండోరా రేపు రాబోయే రోజుల్లో అదేవిధంగా ఏబీసీల వర్గీకరణ సాధించుకున్నాం. ఇంకా భవిష్యత్తులో మాకు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం పదకొండు శాతం ఇచ్చినటువంటి రిజర్వేషన్ను తొమ్మిది శాతం ఇచ్చింది కాబట్టి మాకు పదకొండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా ఆ పోరాటం కొనసాగిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నాతో ఉన్నటువంటి బృందం అందరూ కూడా చేయి చేయి కలిపి నాకు చేదోడుగా వాదుడుగా ఉండి మీరందరూ కూడా పెద్ద ఎత్తున శక్తిగా ఎదగాలని కోరుకుంటున్నా. అదేవిధంగా సంఘానికి తోడ్పడాలని కోరుకుంటున్నా. ఈ సంఘాన్ని డెవలప్మెంట్ చేస్తూ మీరు గౌరవంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ రేపు ఖచ్చితంగా కల్వకుంట్ల కవితక్క గారు మా సంఘానికి చేదోడుగా వాదోడుగా ఉండాలని చెప్పి అక్కగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు మా సంఘం మాకు ఎక్కడైతే న్యాయం జరుగుతుందో, మా సంఘం మా దళితులకు ఎవరైతే న్యాయం చేస్తారో మా మాదిగ సమాజానికి వాళ్ళకు మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్పి మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాం. మరి ఇక్కడ మా కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు మా కమిటీ తరఫున, మా సంఘం తరఫున ప్రత్యేకంగా మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వాయిస్ను ఖచ్చితంగా మీరు పెద్ద ఎత్తున అంతటా ఒత్తిడిగా షేర్ చేయాలని చెప్పి ధన్యవాదాలు కోరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు మర్మముల మల్లేష్ మాదిగా. నేను వ్యవస్థాపక అధ్యక్షునిగా, తెలంగాణ మాదిగ దండోరా వ్యవస్థాపక అధ్యక్షునిగా అందరూ సమిష్టి నిర్ణయం తీసుకొని నన్ను గతంలో ప్రకటించారు కాబట్టి ఈ తెలంగాణ మాదిగ దండోరను మేము ఉన్న రోజులు కూడా ఖచ్చితంగా భుజస్తంభాల పైన పెట్టుకొని వస్తామని కోరుకుంటున్నాం. Thank you. ఈరోజు మా మహిళా విభాగం తక్కువ టైంలో తక్కువ సమయంలో మా సంఘంలోకి వచ్చి పనిచేస్తా అని చెప్పి రావడం చెల్లె చెల్లెను స్వాగతిస్తున్నాం. చెల్లె గారు కూడా ఎక్కడ క్రమశిక్షణతో పనిచేసి ఈ సంఘంలో ఒక రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా ముప్పై మూడు జిల్లాలుగా జిల్లా జిల్లా రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మీరందరూ కూడా కోనేజీ చేసుకొని ఈ యొక్క సంఘానికి మంచి మైలేజ్ తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని ఆశిస్తున్నాం. ఒక సాగలైన మా సమ్మక్క సారక్క రాణి రుద్రమ్మదేవి వాళ్ళు వాళ్ళని ఆశ చేసుకొని గుర్తు చేసుకొని మీరు ప్రయాణించాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా. ఒక పెద్ద కాన్షియస్ ఇది.